ముందుగా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీ జీవితంలో చీకటి వంటి కష్టాలు పోయి వెలుగు వంటి సంతోషాలు ఈ సంవత్సరంలో ఎన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇన్షా అల్లా హాదిసానా కుల్హుం దాయిమన్ మబ్సూత్ వ ఫర్హాన్ కుల్హుం సన జదీదా సైదా. సెలవు, హాలిడే, దీన్ని అరబిక్లో ఇజాజా, ఇజాజా అని అంటారు. ఇజాజా అంటే హాలిడే అనే అర్థం వస్తుంది. సెలవు ఉంది అని చెప్పాలంటే ఫీ ఇజాజా, ఫీ ఇజాజా అని అంటారు అరబిక్లో. ఫీ ఇజాజా అంటే సెలవు ఉంది అనే అర్థం వస్తుంది. అలాగే ఈరోజు సెలవు, ఈరోజు సెలవు, దీన్ని ఎలా చెప్తారంటే ఇల్యోమ్ ఇజాజా, ఇల్యోమ్ ఇజాజా అని అంటారు. ఇల్యోమ్ అంటే ఈరోజు, ఇజాజా అంటే సెలవు, ఇల్యోమ్ ఇజాజా అని చెప్తారు. నాకు రేపు సెలవు కావాలి, దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే బాచర్ అన ఎబి ఇజాజా, బాచర్ అన ఎబి ఇజాజా అని అంటారు. బాచర్ అంటే రేపు, అన ఎబి అంటే నాకు కావాలి, ఇజాజా అంటే సెలవు. బాచర్ అన ఎబి ఇజాజా లేదా బుక్రా అన ఎబి ఇజాజా అని కూడా చెప్పొచ్చు. రేపు అని చెప్పడానికి బాచర్ లేదా బుక్రా ఈ రెండింటిని కూడా ఉపయోగిస్తారు రేపు అని చెప్పడానికి. అలాగే రేపు సెలవు, రేపు సెలవు, దీన్ని ఎలా చెప్తారంటే బాచర్ ఇజాజా లేదా బుక్రా ఇజాజా అని అంటారు. నేను సెలవు తీసుకుంటాను, దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే అన ఆఖుద్ ఇజాజా, అన ఆఖుద్ ఇజాజా అని అంటారు. అన అంటే నేను, ఆఖుద్ అంటే తీసుకుంటాను, ఇజాజా అంటే సెలవు, అన ఆఖుద్ ఇజాజా అని చెప్తారు. నేను నిన్న సెలవు తీసుకున్నాను, ఆల్రెడీ అయిపోయింది. నేను నిన్న సెలవు తీసుకున్నాను అని చెప్పాలంటే అమ్స్ అన ఆఖత్ ఇజాజా, అమ్స్ అన ఆఖత్ ఇజాజా అని అంటారు. అమ్స్ అంటే నిన్న, అన ఆఖద్ అంటే నేను తీసుకున్నాను, ఇజాజా అంటే సెలవు. తీసుకుంటాను అనడానికి తీసుకున్నాను అనడానికి తేడా అయితే ఉంటుంది. ఆఖుద్ అంటే తీసుకో, తీసుకుంటాను అని అర్థం. ఆఖద్ అంటే తీసుకున్నాను అని అర్థం వస్తుంది. విశ్రాంతి, రెస్ట్, దీన్ని అరబిక్లో రాహా, రాహా అని అంటారు. రాహా అంటే విశ్రాంతి అనే అర్థం వస్తుంది. నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పాలంటే అర్తాహ్, అర్తాహ్ అంటారు, లేదా అన అర్తాహ్, అర్తాహ్ అని చెప్పొచ్చు, అన అర్తాహ్ అని చెప్పొచ్చు. నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పాలంటే. అలాగే నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు రెస్ట్ తీసుకో అని ఎలా చెప్పాలంటే ఇర్తాహ్, ఇర్తాహ్ అని చెప్తారు, లేదా ఇంత ఇర్తాహ్, ఇంత ఇర్తాహ్ అంటే నువ్వు రెస్ట్ తీసుకో అనే అర్థం వస్తుంది. మనకి మనం చెప్పుకునేటప్పుడు ఆ లెటర్ వస్తుంది అర్తాహ్, ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు ఇర్తాహ్ అని చెప్తారు. అలాగే కొంచెం రెస్ట్లో ఉండని, కొంచెం రెస్ట్లో ఉండని అని చెప్పాలంటే కల్లి ఇర్తాహ్ షోయే, కల్లి ఇర్తాహ్ షోయే అని చెప్తారు. కల్లి అంటే ఉండని, ఇర్తాహ్ అంటే రెస్ట్, షోయే అంటే కొంచెం అని అర్థం. దాన్ని కొంచెం రెస్ట్లో ఉండని అని చెప్పాలన్నా కూడా కల్లి ఇర్తాహ్ షోయే అని చెప్తారు. అతన్ని కొంచెం రెస్ట్లో ఉండని అని చెప్పాలన్నా కూడా కల్లి ఇర్తాహ్ షోయే అని చెప్తారు. అలాగే ఈ రోజు రెస్ట్, ఈరోజు నాకు రెస్ట్ అని చెప్పాలంటే ఇల్యోమ్ రాహా, ఇల్యోమ్ రాహా. ఇల్యోమ్ అంటే ఈరోజు, రాహా అంటే రెస్ట్. ఇల్యోమ్ రాహా అంటే ఈరోజు రెస్ట్ అనే అర్థంలో దీన్ని చెప్తారు. అలసిపోవడం, టయర్డ్. ఎక్కువ పని చేసినప్పుడు చాలా టైర్డ్ అయిపోతాము, చాలా అలసిపోతాము. దాన్ని మగవాళ్ళైతే తాబాన్ అని చెప్తారు, ఆడవాళ్ళైతే తాబానా అని చెప్తారు. అన తాబాన్ అంటే నేను అలసిపోయాను అని అర్థం. ఆడవాళ్ళైతే అన తాబానా అని చెప్తారు. నేను చాలా అలసిపోయాను అని చెప్పాలంటే అన మర్ర తాబాన్, అన మర్ర తాబాన్ అని చెప్తారు. అన మర్ర తాబాన్. అన అంటే నేను, మర్ర అంటే చాలా ఎక్కువ అనే అర్థం వస్తుంది. తాబాన్ అంటే అలసిపోయాను, అలసిపోవడం. అనమర్ర తాబాన్ అని మగవాళ్ళు, అనమర్ర తాబానా అని ఆడవాళ్ళు చెప్తారు. నేను ఎక్కువ పని వల్ల అలసిపోయాను లేదా నాకు ఎక్కువ పని ఉండడం వల్ల అలసిపోయాను అని ఎలా చెప్తారంటే అన తాబాన్ మిన్ వాయిద్ అషుగుల్, అన తాబాన్ మిన్ వాయిద్ అషుగుల్ అని చెప్తారు. అన అంటే నేను, తాబాన్ అంటే అలసిపోయాను, మిన్ అంటే వల్ల, వాయిద్ అంటే ఎక్కువ, అషుగుల్ అంటే పని. అన తాబాన్ మిన్ వాయిద్ అషుగుల్ అని చెప్తారు. నేను పని చేయలేను, అలసిపోయాను అనేదాన్ని ఎలా చెప్పాలి? ఒకవేళ బాబాతో చెప్పాల్సి వస్తే బాబా అన తాబాన్ మాయిగ్దర్ అష్టగల్, బాబా అన తాబాన్ మాయిగ్దర్ అష్టగల్ అంటే బాబా నేను చాలా అలసిపోయాను, పని చేయడం నా వల్ల కాదు అనే అర్థం వస్తుంది. మేడంతో చెప్పాలన్నా కూడా మామ అన మాయిగ్దర్ అష్టగల్ అన్న తాబాన్ అంటే పని చేయడం నా వల్ల కాదు, నేను ఇప్పుడు పని చేయలేను, నేను చాలా అలసిపోయాను అనే అర్థం అయితే వస్తుంది. దీన్ని ఇంకో విధంగా కూడా అడగొచ్చు, నేను చాలా అలసిపోయాను, నాకు కొంచెం రెస్ట్ కావాలి. దీన్ని ఎలా అడగాలంటే బాబా అన తాబాన్ వాయిద్ అబి అర్తాష్ షోయే, బాబా అన తాబాన్ వాయిద్ అబి అర్తాష్ షోయే అంటే బాబా నేను చాలా అలసిపోయాను, నాకు కొంచెం రెస్ట్ కావాలి అనే అర్థమైతే వస్తుంది. అలాగే శుభ్రం, క్లీన్, దీన్ని నదీఫ్, నదీఫ్ అంటారు. నదీఫ్ అంటే శుభ్రం అని అర్థం. నేను శుభ్రం చేశాను అని చెప్పాలంటే అన నద్దఫ్త్, అన నద్దఫ్త్, అన నద్దఫ్త్ అంటారు. అంటే నేను శుభ్రం చేశాను అని అర్థం వస్తుంది. కొన్నిసార్లు అన సౌవైత్ క్లీన్ అంటే మనము పూర్తిగా అరబ్బీ ఎవరికి రాదనుకోండి, ఇది మన మాతృభాష కాదు, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్న భాష కాబట్టి అన్ని పర్ఫెక్ట్గా అరబ్బీ పదాలు రావాలంటే మన నోటికైతే రావు. అప్పుడప్పుడు మనము మాట్లాడేటప్పుడు ఇంగ్లీషు ప్లస్ అరబ్బీ అన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి. అలాగా నార్మల్గా మాట్లాడేటప్పుడు అన సవ్వైత్ క్లీన్ అని చెప్పినా కూడా సరిపోతుంది, అంటే నేను శుభ్రం చేశాను అని అర్థమైతే వస్తుంది. రాజు శుభ్రం చేయలేదు మనం బాబాతో చెప్పాలి. బాబా వచ్చిన తర్వాత అంటే ఒక దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉన్న చోట ప్రతి ఒక్కరికి జరిగే సిచ్యువేషన్ ఇది, నువ్వు శుభ్రం చేయలేదా, నువ్వు శుభ్రం చేయలేదా అని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు రాజు శుభ్రం చేయలేదు అని మనం చెప్పాలంటే రాజు మా నద్దఫ్, బాబా రాజు మా నద్దఫ్ అంటే బాబా రాజు శుభ్రం చేయలేదు అనే అర్థం వస్తుంది. లేదా రాజు మా సవ్వా క్లీన్, రాజు మా సవ్వా క్లీన్ అంటే రాజు శుభ్రం చేయలేదు అని అర్థం. లేదా అతను శుభ్రం చేయలేదు అని చెప్పాలంటే హువా మా సవ్వా క్లీన్, హువా మా నద్దఫ్త్, హువా మా సవ్వా క్లీన్ ఇలా చెప్తారు.
అలాగే తప్పు, రాంగ్, దీన్ని గలత్, గలత్ అని చెప్తారు. గలత్ అంటే తప్పు అనే అర్థం వస్తుంది. అది తప్పు అంటే హాద గలత్ అని చెప్తారు. హాద అంటే అది, గలత్ అంటే తప్పు, హాద గలత్ అది తప్పు. అలాగే తప్పు చేశావు అని చెప్పాలంటే సవ్వైత్ గలత్, సవ్వైత్ గలత్, ఇంత సవ్వైత్ గలత్ అంటే నువ్వు తప్పు చేశావు అనే అర్థం వస్తుంది. అలాగే నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పాలంటే ఇంత సవ్వి గలత్, ఇంత సవ్వి గలత్ అని చెప్తారు మగవాళ్ళకి. ఇంత సవ్వీన్ గలత్ అని ఆడవాళ్ళకి చెప్తారు. ఇంత సవ్వి గలత్ అని మగవాళ్ళకి, ఇంత సవ్వీన్ గలత్ అని ఆడవాళ్ళకి చెప్తారు. నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పడానికి. చేశావు అంటే సవ్వైత్ అంటారు, చేస్తున్నావు అంటే సవ్వి అని చెప్తారు. అలాగే సరైంది కాదు, తప్పు అని చెప్పాలంటే మూసాహ్, మూసాహ్ గలత్, మూసాహ్ గలత్ అని చెప్తారు. సాహ్ అంటే సరైంది, కరెక్ట్ అనే అర్థం వస్తుంది. సరైంది కాదు అని చెప్పాలంటే మూసాహ్ గలత్ అని చెప్తారు. అలాగే నేను తప్పు చేశాను అంటే అన సవ్వైత్ గలత్, ఇంతకుముందు మీకు చెప్పాను. నేను తప్పు చేశాను అని చెప్పాలంటే అన సవ్వైత్ గలత్ అని చెప్తారు. సరైంది కాదు అంటే మూసాహ్ అని చెప్తారు. అలాగే తప్పు చేయకు అని చెప్పాలంటే లాత్ సవ్వి గలత్, లాత్ సవ్వి గలత్ అంటే తప్పు చేయకు అని అర్థం. తప్పు జరిగింది అని చెప్పాలంటే సార్ గలత్, సార్ గలత్ అంటే తప్పు జరిగింది అని అర్థం. షుసార్ అంటే ఏం జరిగింది అని అర్థం. జరిగింది అని చెప్పడానికి సార్ అని చెప్తారు, అంటే హ్యాపెన్ అని ఇంగ్లీష్లో వస్తుంది. సార్ గలత్ అంటే తప్పు జరిగింది అని అర్థం. షుసార్ అంటే ఏం జరిగింది అని అర్థం వస్తుంది. అలాగే నోరు ముయ్యి, షటప్ అని చెప్పాలంటే స్కిత్, స్కిత్ అని చెప్తారు. స్కిత్ అని మనం పలికేటప్పుడు ఈ లెటర్ ఆటోమేటిక్గా వస్తుంది. స్కిత్, స్కిత్ అని చెప్తారు, అంటే నోరు ముయ్యి అని అర్థం వస్తుంది. అదే ఆడవాళ్ళకైతే స్కితి, ఇస్కితి అంటే నోరు ముయ్యి, ఎక్కువగా మాట్లాడకు, సైలెంట్గా ఉండు, ఈ అర్థాలన్నీ కూడా వస్తాయి. ఇస్కిత్ అని మగవాళ్ళకి, ఇస్కితి అని ఆడవాళ్ళకి చెప్తారు, షటప్ నోరు ముయ్యి అని చెప్పడానికి. అలాగే చాలు నోరు ముయ్యి అని అరబీలో ఎలా చెప్తారంటే బస్ ఇస్కిత్, బస్ ఇస్కిత్ అని మగవాళ్ళకి, బస్ ఇస్కితి అంటే ఇంకా చాలు నోరు ముయ్యి అనే అర్థమైతే వస్తుంది. వాళ్ళు మనల్ని అంటారు, మీరు తొందరపాటులో అరబీ వాళ్ళని మాత్రం అలా అనకండి, చాలా ప్రమాదం. తర్వాత నోరు ముయ్యి చాలు అని చెప్పాలంటే ఇస్కిత్ ఖలాస్, ఇస్కిత్ ఖలాస్ అంటారు. చాలు అని చెప్పడానికి ఖలాస్ అంటారు, బస్ అంటారు. అయిపోయింది అని చెప్పడానికి కూడా ఖలాస్ అని చెప్తారు. నోరు ముయ్యి ఇంకా చాలు అయిపోయింది అని చెప్పడానికి కూడా ఇస్కిత్ ఖలాస్ అని చెప్తారు. అలాగే నువ్వు మాట్లాడొద్దు అని చెప్పాలంటే లత్ కల్లం, లత్ కల్లం అని మగవాళ్ళకి, లత్ కల్మీన్, లత్ కల్మీన్ అని ఆడవాళ్ళకైతే చెప్తారు, నువ్వు మాట్లాడొద్దు అని చెప్పడానికి. అలాగే నాకు అరబీ రాదు అని చెప్పాలంటే అనమారఫ్ అరబీ, అనమారఫ్ అరబీ అని చెప్తారు. అంతేగాని అనమాఫీ మాలూమ్ అరబీ అని చెప్పకండి. అనమారఫ్ అరబీ, అనమారఫ్ అరబీ అని చెప్తే సరిపోతుంది. అలాగే గట్టిగా, బిగ్గరగా, లౌడ్లీ అని చెప్పాలంటే అరబిక్లో బిసోత్ ఆలీ, బిసోత్ ఆలీ అని అంటారు. అంటే గట్టిగా బిగ్గరగా అరవడాన్ని బిసోత్ ఆలీ అని చెప్తారు.
అలాగే ప్రతి చోట ఎవ్రీవేర్ అని చెప్పాలంటే కుల్ మఖాన్, కుల్ మఖాన్ అని చెప్తారు. అంటే ప్రతి చోట అనే అర్థం వస్తుంది. ప్రతి ఒక్కరు అని చెప్పాలంటే కుల్ వాహిద్ అని చెప్తారు. కుల్ వాహిద్ అంటే ప్రతి ఒక్కరు అని అర్థం. ప్రతిరోజు అని చెప్పాలంటే కుల్యోమ్, కుల్యోమ్ అని చెప్తారు. కుల్ మకాన్ అంటే ప్రతి చోట, కుల్ వాహిద్ అంటే ప్రతి ఒక్కరు, కుల్యోమ్ అంటే ప్రతిరోజు అని అర్థం. అతను సరిగా ఆలోచించడం లేదు. దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే హువా మైఫక్కీర్ అదిల్, హువా మైఫక్కీర్ అదిల్ అని చెప్తారు. హువా అంటే అతను, అదిల్ అంటే సరిగా, మై ఫక్కీర్ అంటే ఆలోచించడం లేదు అని అర్థం. హువా మై ఫక్కీర్ అదిల్ అని చెప్తారు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ని అరబిక్లో ఎలా చెప్తారంటే సనా జదీదా సైదా, సనా జదీదా సైదా అని చెప్తారు. సనా అంటే సంవత్సరం, జదీదా అంటే కొత్తది, సైదా అంటే హ్యాపీ సంతోషం అనే అర్థం వస్తుంది. సన జదీదా సైదా అని చెప్తారు. లేదా కుల్ ఆమ్ వాంతుం బిఖైర్, కుల్ ఆమ్ వాంతుం బిఖైర్ అని చెప్పినా కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అనే దానికి అర్థమైతే వస్తుంది. మీరు ఈ రెండింటిలో ఏది చెప్పినా కూడా అరబీ వాళ్ళు చాలా సంతోషిస్తారు. సన జదీదా సైదా అని చెప్పండి, చాలా ఈజీగా ఉంటుంది. ఆ వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.